We want! We want! అఫ్సియా దోషులను వెంటనే, అఫ్సియా దోషులను వెంటనే, అఫ్సియా దోషులను వెంటనే. ఐదు రోజుల నుంచి ఒక పెద్ద డ్రామా జరుగుతుంది. అఫ్సియా అనే ఒక చిన్నారి తమ ఇంటి దగ్గర ఆడుకుంటూ ఆ అమ్మాయి మిస్ అయిపోద్ది, కనబడకుండా వెళ్ళిపోద్ది. ఆ చిన్నారి యొక్క తల్లిదండ్రులు మా బిడ్డ కనబడటం లేదు, మా బిడ్డ యాడుందో కనుక్కొని మా బిడ్డకు మాకు తెచ్చి ఇవ్వమని చెప్పి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినా కానీ మూడు రోజుల దాకా పోలీస్ వాళ్ళు కేవలం ప్రకటనలకు పరిమితం చేసి మేము వెతుకుతున్నామని చెప్పి చెప్తారనమాట. పోలీసులు ఆ బిడ్డకు వెతికినారో లేదా కంప్లైంట్ తీసుకొని పక్కన పారేసి వాడిగా భగవంతుడికి తెలియాలా. మూడు ఏదైతే సమ్మర్ వాటర్ స్టోరేజ్ ఉంటుందో అక్కడ ఆ చిన్నారి మృతదేహం లాగా బయటికి వస్తుంది. ఆ చిన్నారి మృతదేహాన్ని చూడడానికి పుంగనూరు చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న వేలాది లక్షలాది మంది కుల మతాలకు అతీతంగా ఆ ఏదైతే సమ్మర్ స్టోరేజ్ చెరువు ఉందో అక్కడికి పోయి ఆ బిడ్డ యొక్క మృతదేహాన్ని చూసి కళ్ళలో కన్నీళ్లు, కళ్ళ నుంచి రక్తం వచ్చేటట్లు ప్రతి ఒక్కరు కూడా రోధిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆవులకు లడ్డులకు ఉన్న వాల్యూ మహిళలకు పసిబిడ్డలకు లేదా ఈ రాష్ట్రంలో? మన ప్రధానమంత్రి గారు మాట్లాడితే బేటీ బచావ్ బేటీ పడావ్, బేటీ బచావ్ బేటీ పడావ్ అంటున్నారు. ఇక్కడ బేటీలకు ఎవరు బచాయిస్తున్నారు? ఎక్కడ చూస్తే కలకత్తాలో చూస్తే ట్రైనీ డాక్టర్ని గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ మహిళల మీద అత్యాచారాలు చేయడం, వాళ్ళని చంపేయడం. ఆరు సంవత్సరాల చిన్నారి ఆ అమ్మాయి ఏదైనా ప్రేమించి లవ్ ఫెయిల్ అయిందని చచ్చిపోయిందని చెప్పడానికి లేదు. అదేవిధంగా ఈ ఆరు సంవత్సరాల చిన్నారి పోయి ఆత్మహత్య చేసుకుందని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఇది కిడ్నాప్ చేసి ఆ బిడ్డను చంపిన సంఘటన. నేను ఒకటే చెప్తున్నా, మహిళలకు గౌరవించడం భారతదేశ సంప్రదాయం. ఈ దేశాన్ని భారతీయుడు అని చెప్పరు, భారతదేశం అంటారు, భరత మాత అంటారు. అంటే ఈ దేశాన్ని ఒక తల్లితో సమానంగా చూస్తారు. ముక్కోటి దేవుళ్లలో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు. మీరందరూ కూడా దేవుళ్ళను ఆరాధించే వాళ్ళే కదా. అక్కడెక్కడో తిరుపతిలో లడ్డులో ఏదో పంది కొవ్వు కలిపేశారని చెప్పి హిందువులంతా సంఘటితంగా ఉండి ఇస్లాం ధర్మం గురించి మాట్లాడితే ముస్లింలు ఒప్పుకుంటారా?
మక్కాకి పోయి ఏదైనా చేస్తే ముస్లింలు ఒప్పుకుంటారా అని చెప్పి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు, మీరు రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ ప్రచారక్ కాదు, ఈ రాష్ట్రంలో మీరు ఆర్ఎస్ఎస్ కు రోల్ మోడల్ కాదు, మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఇక్కడ ఉన్న అన్ని కులాలు మతాలకు చెందిన వ్యక్తులకు సమానంగా చూసే బాధ్యత భారత రాజ్యాంగం మీకు కల్పించింది. మీరు దాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. మహిళలకు మహిళల మీద ఈగ వాలినా కానీ నేనేందో చూపిస్తాను, నా తడాకా ఏందో చూపిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, ఆ చిన్నారి చనిపోతే ఇప్పుడు దాకా ఆ అమ్మాయి ఏ విధంగా చచ్చిపోయింది, ఎవరు తీసుకొని పోయి ఆ బిడ్డను చంపేశారు, ఏం జరిగిందనే సంఘటన ఇప్పుడు దాకా వెలుగులో రాలేదంటే దాని వెనకాల ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉందన్న వాస్తవాన్ని ప్రజలు నమ్ముతున్నారు. ఎందుకంటే చిన్న సంఘటన జరిగినా పెద్ద సంఘటన జరిగినా పది లేదా పదిహేను నిమిషాలు ఛేదించే శక్తి సామర్థ్యాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులు మంచి నాలెడ్జ్ గల వ్యక్తులు. అదేవిధంగా ఎటువంటి సంఘటనలైనా కానీ నిమిషాల్లో ఛేదించే సత్తా ఉంది. అయినా కానీ ఈ చిన్నారి హత్య లేదా ఆత్మహత్య, ఆత్మహత్య అనడానికి సమస్య లేదు. ఎందుకంటే ఆరు సంవత్సరాల చిన్నారి ఆత్మహత్య చేసుకున్న సమస్య లేదు. ఆ అమ్మాయికి మానభంగం చేసి చంపారా లేదా అమ్మాయిని చంపి ఆ నీళ్లలో వేసేసారా ఏందనేది ఈ వాస్తవాలను వెలికి తీయడానికి ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు? ఆ దోషులను బయట పెట్టడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు అనేది అర్థం కావటం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, ఎన్నికల్లో మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ మేమందరం కూడా మీకు ఎందుకు సహాయం చేసినామంటే, మీరు ఖచ్చితంగా నేను బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ రేపు ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు బీజేపీ కానీ తీసుకొని వస్తే ఆ బీజేపీకి ముక్కుల తాడేసి కంట్రోల్ చేయడానికి నేను బీజేపీతో పొత్తు పెట్టుకున్నానని చెప్పి మీరు చెప్పారు. ఆ రోజు మీ మాటలు నమ్మి మీకు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ ఎన్నికలు బ్రహ్మాండమైన విజయాన్ని అందించినాం. మీరు మీరు కులాలు మతాలు చూడబాకండి. ముస్లిం వర్గానికి చెందిన పసిబిడ్డ అయినా కానీ ఒక ఆడబిడ్డ, ఒక పసికూన, పసి మొగ్గ, ఆ బిడ్డకు న్యాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మీరు ఇలాగే దాన్ని లాగేసి కేసును తప్పుదావ పట్టించుకోవడానికి పోయి పట్టించే ప్రయత్నంలో ఏదో ఒక ఐదు లక్షలు, పది లక్షలు లేదా ఒక యాభై లక్షలు వాళ్ళకు నష్టపరిహారం ఎస్క్రేషియా ఇస్తున్నానని చెప్పి ప్రకటించేసి దోషులను తప్పించే ప్రయత్నం కానీ చేస్తే మటుకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరూ కూడా భారీ ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తారు. అమ్మా, మహిళా మండలిలో ఉండే శిరోమణిలారా, మహిళా పెద్దలారా, మహిళా హోమ్ మినిస్టర్ అయినా మా మహిళా హోమ్ మినిస్టర్ అయినా మేడం అనిత గారు, మీరు కూడా ఒక మహిళ. వాడెవడో జానీ మాస్టర్ ఈ వెధవ ఏదో చేశాడని చెప్పి ఈ మహిళా సంఘాల వాళ్ళందరూ కూడా మోకాల దాకా చీరలు ఎత్తుకొని రోడ్ల మీద వచ్చారు కదా. ఈ రోజు ఒక పసిబిడ్డ, ముస్లిం సామాజిక వర్గానికి చెందిన పసిబిడ్డ చనిపోతే ఒక్క మహిళా సంఘం కానీ మహిళా హోమ్ మినిస్టర్ కానీ నోరు విప్పలేదంటే ఈ మహిళలు మహిళలు కూడా ఈ కులాలు మతాలు తీసుకొని వచ్చి ఏ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎవరికి రాజకీయం శాశ్వతం కాదు, ఎవరికి అధికారం శాశ్వతం కాదు. చేతిలో నుంచి ఇసుక రాలినట్లు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేస్తది. ఆ రోజు ఎవరైతే ఈ మహిళలకు పసిబిడ్డలకు అన్యాయం జరిగితే విస్మరిస్తారో వాళ్లకు పుట్ట పుట్టగతులు ఉండవని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా అఫ్సియాకు న్యాయం జరిగేంత వరకు అందరం కూడా శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా భారీ ఎత్తున పోరాటాలు చేస్తాము. ఆ బిడ్డకు న్యాయం సమకూర్చే విధంగా చేస్తాము. ఆ దోషులకు ఉరి శిక్ష వేసేదాకా మేమైతే ప్రశాంతంగా అయితే ఉన్నాము. అల్లా సుబ్హానహు తాలా ఈ బిడ్డకు జన్నతుల్ ఫిర్దౌస్ లో స్థానం కల్పించాలని అల్లా దగ్గర దువా చేస్తున్నాము. అదే విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్లకు సబర్ ఇవ్వాలని, వాళ్లకు ఆత్మశాంతి ఇవ్వాలని, వాళ్ళందరూ కూడా అయిపోయిన సంఘటనను మార్చే శక్తి ఎవరికి లేదు. ఏం చేయాలన్నా ఏం చేయించి ఏం జరగాలన్నా కానీ అల్లా నిర్ణయం మీద ఆధారపడి ఉంటది. కాబట్టి నేను పసిబిడ్డల తల్లిదండ్రులు కూడా చెప్తున్నా, ఈ రోజు బిడ్డలు ఇంట్లో ఆడుకుంటున్నా కానీ ఇంట్లో ఆడుకుంటున్నారు అనే పరిస్థితులు లేవు. కాబట్టి మీరు మీ ఆడబిడ్డలకు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది మీరందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని ఆ బిడ్డలకు కవచంలాగా ఉండి ఆ బిడ్డలను మనం సాక్కునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల మీద ఒక చూపు వేసి ఉంచాలని చెప్పి కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
We want We want
Justice! Justice!